4, 5, 6, 7, 8, 9 ఉన్నాయి డ్రమ్ములు.
9 డ్రమ్ములు.
సో ఇదంతా కూడా ఆర్గానిక్ మెటీరియలా?
ఆర్గానిక్ మెటీరియల్ మన తోటలో న్యాచురల్ ఆర్గానిక్ శాతం పెరగటము అనే ఒక ఉద్దేశంతో ఇవి వాడాలి అని చెప్పి వాడుతున్నాము.
ఓకే,
ఇందులో అన్నిట్లలో అన్ని మదర్ కల్చర్స్ ఉంటాయండి.
అన్ని మదర్ కల్చర్స్ ఇవి.
ఇవి ఎన్పికే మదర్ కల్చర్, ఇది మెటారైజము, వర్టిసీలియం, ఇది మెటారైజము, ఇది బెవేరియా.
ఓకే. ఆహా. వర్టిసీలియం. ఓకే. ఓకే.
ఈ మూడు మన నల్ల కొమ్ము పురుగులు, చీడపీడలు, వేరుకుళ్ళు పురుగు అలాంటివి ఏమైనా ఉంటే రాకుండా కాపాడేవి ఇవి.
ఆహా. ఓకే. ఓకే.
ఇవేమో బలము.
వీటికి బలం.
ఇది డీకంపోజర్, Trichoderma, సూడోమోనాస్, vam.
అవును, వేస్ట్ డికంపోజర్. అవును, VAM. Okay.
ఇవన్నీ ప్రతి 5 రోజులకు ఒకసారి కల్చర్ ఫామ్ అయిపోతుంది.
ఓకే.
ఇందులో 200 లీటర్స్ డ్రమ్, అందులో మదర్ కల్చర్, 2 కేజీల బెల్లం.
ఓకే. సో ఈ పైపులు కూడా వేసారు ఏదంటే ఏరియేషన్ కోసమా?
ఇవి ఎయిరేషన్ కోసం అండి. అదే బ్యాక్టీరియా తొందరగా డెవలప్ కావాలి అంటే దానికి ఆక్సిజన్ కూడా అవసరం కాబట్టి ఎయిరేటర్ పంపులు పెట్టి అందులోకి పైపులు వేసినాము.
ఆక్సిజన్. ఓకే. ఓహో.
హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఆన్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ రన్ అవుతుంది, బంద్ అయిపోతుంది.
ఓకే, బంద్ అయిపోతుంది.
సో ఇది కూడా మనం మాన్యువల్గా చేసుకునేది ఏం లేదు.
ఏం లేదు, ఇది కూడా ఆటోమేషనే.
ఇది ఒక స్విచ్, ఎల్ఎన్టీ వాళ్ళది ఒక స్విచ్, అది ఆటోమేషన్ స్విచ్.
ఆహా.
ఆ స్విచ్ మనం తీసుకొని ఫిట్ చేసుకుంటే అదే నడిచిపోతుంది.
ఎవ్రీ హాఫ్ అన్ అవర్ on అయితే ఆఫ్ అయితే.
అంటే దీంట్లో మనకు ఉండే ప్రొవిజన్ ఏంటంటే మనం హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు, 10 అవర్స్ పెట్టుకోవచ్చు, 10 మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు.
ఓకే. అవును, కరెక్ట్. 1 మినిట్ దగ్గర నుంచి ఉంది దాంట్లో.
1 మినిట్ దగ్గర నుంచి మనం 10 అవర్స్ దాకా ఎంతైనా టైమింగ్ సెట్ చేసుకోవచ్చు అందులో.
1 మినిట్ 10 పెట్టుకోవచ్చు. అది రన్నింగ్ టైం అది.
అది రన్నింగ్ టైం.
సో ఇది పవర్ మీద డిపెండ్ అవుతుంది ఇది.
అంతే. మెయిన్ పవర్ సప్లై దీంట్లోకి వస్తుంది, దీంట్లో నుంచి ఇందులోకి వస్తుంది పవర్.
ఓకే. ఓకే.
అది మళ్ళీ మన వీటికి సప్లై చేస్తుంది.
సో ఇప్పుడు మీరు ఈ ట్యాంక్లో ఈ మదర్ కల్చర్ డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఇందులోకి వదులుతున్నారా?
అది కలెక్షన్ ట్యాంక్ అండి.
ఇది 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 ఏది ఇది?
అది అది
ఆహా.
ఇది కలెక్షన్ ట్యాంక్.
ఇది.
ఈ కల్చర్స్ మనకు వచ్చి మోటార్ ఫుట్బాల్కి అడ్డం పడకుండా ఇక్కడ మనం ఒక శాండ్ ఫిల్టర్ డిజైన్ చేసుకున్నాం సొంతంగా.
ఆహా. ఓకే. అవును. ఓకే.
ఆ శాండ్ ఫిల్టర్ మనం ఇందులో నుంచి వాటర్ వదిలితే ఈ కల్చర్ ఏదైనా ఉంటే అది మొత్తం అందులో స్ట్రక్ అయిపోయి ఓన్లీ వాటర్ వరకు ఇందులో కలెక్ట్ అవుతుంది.
అక్కడే ఫిల్టర్ అయిపోతుంది. ఓ సో
దీన్ని మనం ట్రాక్టర్ పంప్ తోటి డ్రిప్ లైన్కి ఎక్కించేసుకుంటాం అంతే.
మళ్ళీ ఎక్కించేస్తారు. ఓకే.
ఎవ్రీ 5 డేస్కి ఒకసారి అట్లా చేస్తాము.
ఓహో.
ప్రతి ట్యాంక్లో 10 లీటర్స్ ఉంచుతాం అడుగులో ఉంచి, అందులో మళ్ళీ 2 కేజీల బెల్లం, 200 లీటర్ల నీళ్లు, అంతే.
ఓకే. ఓకే. సో అగైన్ మళ్ళీ దాన్ని డెవలప్ అయిపోద్ది.
అది మళ్ళీ అది డెవలప్ అయిపోతూనే ఉంటుంది.
సో 10 లీటర్స్ ఉంచుతారంటే 190 లీటర్స్ తీసేస్తారు ఆల్మోస్ట్.
తీసేస్తాం. ఎప్పుడైనా మనకి ప్రాబ్లం అంటే ఒక 1 ఇయర్ అవుతుంది, మదర్ కల్చర్ పలసబారిపోయింది అన్నప్పుడు మన కేవీకే గడ్డిపల్లి ఉంది కదా, వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
అవును. అవును. ఆహా.
మళ్ళీ 1 లీటర్ తీసుకొచ్చుకొని వేసుకుంటే మళ్ళీ 1 ఇయర్ నడుస్తుంది.
సో అంటే ఇప్పుడు మనకి తోట మొత్తం ఆర్గానికా, బోత్ ఆర్గానిక్ అండ్ రెండు?
ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్ రెండు ఇస్తాము. బట్ చిన్నగా ఏం చేస్తున్నామంటే ఈ రాసాయనిక ఎరువుల్ని తగ్గించుకుంటూ ఇవి పెంచడం కోసం.
తగ్గిస్తారు. ఓకే.
ఒకటేసారి ఇస్తే చెట్టు స్ట్రెయిన్ అయిపోతుంది, ఇబ్బంది అవుతుందని
ఓకే. ఓహో. సో దాన్ని తగ్గిస్తూ దీన్ని పెంచుతున్నారు.
దీన్ని పెంచుకుంటూ పోవాలని.
సో.